Please subscribe to H N nine T V.
Kadapa Jilla బ్రహ్మంగారిమఠం త్రికాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పౌత్రి జగన్మాత ఈశ్వరి మహాదేవి మూడు వందల ఇరవై రెండవ జయంతి మహోత్సవాలు శ్రావణ శుద్ధ పంచమి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ ఈశ్వరిదేవి మఠం నందు ఘనంగా నిర్వహించబడుతుందని మఠాధిపతులు శ్రీ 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 వీర శివకుమార్ స్వాముల వారు భక్తులకు తెలియజేశారు. ఈ సందర్భంగా స్వామివారు మీడియాతో మాట్లాడారు. జగన్మాత ఈశ్వరి మహాదేవి జయంతి మహోత్సవానికి భక్తులందరూ విచ్చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆశీర్వచనాలు అందుకోవాల్సిందిగా పిలుపునిచ్చారు. ఇరవై తొమ్మిదవ తేదీ అనేక పూజా కార్యక్రమాలు మాడవీధులను ఇరవై తొమ్మిదవ తేదీ అనేక పూజా కార్యక్రమాలు మాడవీధుల వెంట కలశాలతో ఊరేగింపు కార్యక్రమాలు, గ్రామోత్సవాలు ఉంటాయని ఈ సందర్భంగా స్వామివారు తెలియజేశారు.
జగన్మాత శ్రీ ఈశ్వరి మహాదేవి ద్వావింశత్యుత్తర త్రిశతితమ అనగా మూడు వందల ఇరవై రెండవ జయంతి మహోత్సవములు కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం కందిమల్లాయపల్లె శ్రీ వీరబ్రహ్మక్షేత్రం నందు నెలకొని ఉన్న శ్రీ ఈశ్వరీదేవి మఠం నందు భక్తజన ద్రవ్య సహకారంతో వైభవంగా జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ మంగళవారం నాడు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాల వివరములు: ఉదయం నాదనీరాజనము, సుప్రభాతము వేదస్వస్తితో ప్రారంభమై కలశతీర్థము, తదనంతరము అష్టోత్తర శతకలశ స్థాపన, సర్వతోభద్రమండల మంటపారాధన, ఆ తదుపరి మహనివేదన, తీర్థప్రసాద వినియోగము. ఈ అష్టోత్తర శతకలశములతో భక్త సమూహము సామూహికంగా నూట ఎనిమిది కలశములతో మాడవీధి గుండా శ్రీమాత గోవిందమాంబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం, శ్రీ ఈశ్వరీదేవి మఠం దివ్య దర్శనం, అనంతరం ప్రదక్షిణల తదుపరి విశేషముగా శ్రీ ఈశ్వరీ మాతకు అష్టోత్తర శతకలశ స్నపనాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. దేవి శాంతి హోమము, తదుపరి పూర్ణాహుతి కార్యక్రమంతో ఉదయం కార్యక్రమాలు, ఆ తదుపరి సాయంకాలము సూక్తపారాయణము, అభిషేకము, కుంకుమార్చన, సహస్ర దీపాలంకరణ, ఊయల సేవతో పిమ్మట వైభవంగా మఠ పురవీధుల గుండా గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తుల సౌకర్యార్థం ఈ యొక్క కార్యక్రమంలో ఉచిత ప్రసాద వితరణ, ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, రాత్రి అల్పాహారము ఏర్పాటు చేయడం జరిగింది. యావన్ మంది భక్తులందరూ కూడా ఈ జయంతి ఉత్సవంలోకి విచ్చేసి ఈ వైదికాది ధార్మిక కార్యక్రమం వీక్షించి శ్రీ అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి తరింప కోరుచున్నాము. జై ఈశ్వరాంబ జై, జై జగన్మాత జై, లోకా సమస్త సుఖినో భవంతు.
Please subscribe to H N nine T V.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.